పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనంలో నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి సమయంలో నిన్ను స్తుతించడానికి, ప్రార్థించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనంలో. ఈ దినము మేము మరొక నూతన దినంలో ప్రవేశించి ఈ దినము మా పనులన్నింటిలో కూడా మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. మా రాకపోకలందు, మా ప్రయాణాలలో మేము ఎక్కడ నడిచినా ప్రతి చోట కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మీ కాపుదల లేకపోతే మేము ఏమైపోతాం నాయన. మా ప్రభా, మీరే మమ్మలను ఎంతో క్షేమంగా కాపాడుతూ నడిపిస్తూ వస్తున్నారు. మా ప్రభా, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి కూడా ఎంతో క్షేమంగా ఇంటికి చేరుకొని ఉన్నారు. దేవా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితులను మేము ఎదుర్కొంటున్నాము. ఎప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియని పరిస్థితి. మరి ప్రభా, మరి ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అనుకోని రీతిగా జరిగేటువంటి ఆ భయంకరమైన ప్రమాదాల మధ్య తండ్రి మీరు మమ్మల్ని అయితే కాపాడుతూ సంరక్షిస్తూ ఉన్నారు. దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ కాపుదల నిమిత్తము, నీ యొక్క నడుపుదల నిమిత్తము నీకు స్తోత్రములు. ఈ దినమంతా మీరు మీరు మాకు మంచి జ్ఞానం ఇచ్చారు, మమ్మల్ని ఎంతో క్షేమంగా నడిపించారు తండ్రి. మా ప్రభా, మరి మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు అనుకూలంగా మీరు చేసినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి జయప్రదంగా నడిపించినందుకు నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. దయామేడ, ఈ రాత్రి కాలంలో తండ్రి మేము ధ్యానించుకునేటానికి మాకు ఇచ్చిన వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. ఈ మాటలు ఎంత అద్భుతమైన మాటలు, మమ్ములను హెచ్చరించేటువంటి మాటలు. అవును ప్రభా, మేము శుద్ధిగా నడుచుకోవాలి. మా జీవిత విధానము శుద్ధీకరణ జరిగినటువంటి రీతిగా ఉండాలి. మేము మా యొక్క నడత అంటే మా యొక్క నడవడిక అంతా కూడా మేము చక్కగా మరి పరిశుద్ధతతో నడుచుకోవాలి. మా జీవితం అంతా కూడా పరిశుద్ధతతో ఉండాలి. ఇక్కడ యవనస్తులు అని మాత్రమే కాదు, ప్రతి ఒక్కరము ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరము ఏ వయసైనా సరే మేమంతా కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఇదే నీవు కోరుకునేది. అవును ప్రభా, నీ యొక్క వాక్యమే మాకు ఆ విధంగా గైడెన్స్ ఇస్తూ ఉంటుంది. వయసులో పెద్దవారైనా కూడా తప్పులు చేసే వాళ్ళు అనేకులు, పాపములు చేసే వాళ్ళు అనేకులు, భయంకరమైన జీవితం జీవిస్తున్నటువంటి వారు అనేకులు ఉన్నారు. అయితే ప్రభా, ఇది యవనస్తులకు మాత్రమే కాకుండా మా అందరికీ కూడా ఒక హెచ్చరిక వాక్యంగా మేము తీసుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ యొక్క వాక్యం ప్రకారము మేము ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని మేము పరిశుద్ధ పరచుకోవాలి. మరి దావీదు భక్తుడు రాసినట్లుగా, నా హృదయంను పరిశోధించుము, నాలో నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉన్నదేమో చూడుము, మమ్మలను సరి అయిన జీ మార్గంలో నడిపించుము, నిత్య జీవంలోకి నడిపించుము అని అతడు అడిగినట్లుగా తండ్రి మేము కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. మా జీవితంలో మాకున్నటువంటి ఆయాస, మా జీవితంలో నీకు ఆయాసకరమైనవి ఏవైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా బిడ్డలను, యవనస్తులైనటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి. వారందరూ కూడా ఎల్లప్పుడూ ఎవ మరి ఆ వాక్యమును ధ్యానిస్తూ వాక్యం చేత తమ జీవితాలను సరిదిద్దుకుంటూ నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ విధంగా నీవు ఇచ్చినటువంటి వాక్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకో చూసుకొనుట చేతనే మేము మా జీవితాలను సరి చేసుకోగలము. అవును ప్రభా, మాకు ఈ లోకంలో సహాయకులు ఎవరూ లేరు. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మని ఆవేశం చేత మేము ఆ పొందుకున్నటువంటి ఈ వాక్యమును తండ్రి మేము చదివి ధ్యానించి దాని ద్వారా మేము మా జీవితాలను సరిచేసుకునేటువంటి కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనుదినము అనుక్షణము తండ్రి మేము ఆ ధ్యాసలో ఉండాలి. ఆ విధంగా ఉంటేనే మేము పరిశుద్ధంగా జీవించగలము. ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించడం ఎంతో అవసరం ప్రభా. మరి భయంకరమైన జీవితము, భయంకరమైన లోకంలో మేమున్నాము. అనేక రకాల భయంకరమైన పరిస్థితులలో మేము ఉంటుండగా ఆ పరిస్థితులన్నింటిలో నుంచి మాకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ వాక్యము ధ్యానము, మేము పరిశుద్ధంగా జీవించడము అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్గా ఉండినట్లుగా మీరు మాకు సహాయం చేయమని, మమ్మల్ని ఎల్లప్పుడూ ఆ మార్గంలో నడిపించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. తండ్రి, మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఇది ఈ సమయంలో మేము కుటుంబ సమేతంగా చేరి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణంను బట్టి కూడా నీకు వేలాది స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో మీరు సంతోషము, సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. ఏ ఇంట్లో అయితే కలతలు, మనస్పర్ధలు ఉన్నాయో ఆ ఇంట్లో కూడా మీరు సమాధానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా సానుకూల పరిస్థితులలో తమ జీవితాలను సరిచేసుకుంటూ జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము ప్రభా. మీరు ప్రతి ఇంట్లో కూడా మీరు సెంటర్ ఆఫ్ the house గా ఉండి ప్రతి కుటుంబాన్ని కూడా సంతోషంతో, సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, దయగలిగిన దేవుడు మా తండ్రి, మా కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, నీ కాపుదలను అనుగ్రహించండి. అలాగే చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, ధైర్యం అనుగ్రహించండి. నీ దయ వారిపైన అధికంగా కుమ్మరించండి. చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి తండ్రి. ఎవరు కూడా నాయన మరి ఆ బిడ్డలను నిర్లక్ష్యం చేయకుండా కుటుంబంలో ప్రతి ఒక్కరూ వాళ్ళని చక్కటి మార్గంలో పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యాలకు గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ అడుగుతుంటున్నాం నాయన. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి, ట్రీట్మెంట్ అనుగ్రహించండి. త్వరగా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము.
తండ్రి, ప్రతి కుటుంబంలో ఉన్న యవనస్తులను కూడా దీవించండి ప్రభా. వారిని మరి చక్కటి మార్గంలో నడుచుకోవడానికి కృప చూపించండి. ముఖ్యంగా ఈ దినం మీరు ఇచ్చిన వాక్యం ప్రకారము నీ యొక్క వాక్యమును సరి చూసుకున్నట్టు చేతనే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే తమ నడతను శుద్ధి చేసుకున్నట్లుగా కృప చూపించండి. వారు మాత్రమే కాదు, కుటుంబంలో ప్రతి ఒక్కరము కూడా ఆ విధంగా చేయడానికి కృప చూపించండి. దేవా ప్రభా, మరి చదువుకుంటున్న బిడ్డలను దీవించి వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. వారిని ప్రభా ఆ చక్కటి కాపుదలలో తండ్రి, ముఖ్యంగా ఎలాంటి సాతాను శోధనలకు గురి కాకుండా కాపాడండి తండ్రి. టైం మేనేజ్మెంట్ దయచేయండి. చక్కగా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. ఎంతో మంది దూర దేశాలలో చదువుకుంటున్నారు, వాళ్ళను కూడా మీరు కనికరించి వారిని క్షేమంగా నడిపించండి ప్రభా. మా తండ్రి, మరి వారి కొరకు తల్లిదండ్రులు పడుతున్న ప్ర తాపత్రయాలు మా ప్రభా, వారు వారి వివాహముల కొరకు ఎంతగానో ప్రయత్నాలు చేస్తుంటుండగా వాళ్ళను కూడా మీరు విజయపథంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. దయగల దేవా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ఈ దినం ఎంతమంది అయితే నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో, వివాహ సంబంధాలు కుదిరాయో వాళ్ళందరిని బట్టి నీకు వేలాది స్తోత్రములు తండ్రి. అందరూ కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎంతో మంది కొత్తగా మరి బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటుండగా వారి బిజినెస్ అంతా కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. సంతానం కలిగినట్లుగా వార్త విన్న ప్రతి బిడ్డను కూడా దీవించి ప్రభా వారిని మీరు క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, మరి ఎవరెవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళను కూడా దర్శించండి. వాళ్ళను మీ పునరుత్థాన శక్తితో నింపి చక్కటి సంతానంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన మా దేవ, మరి మీ యొక్క కృప చేతనే మేమందరం కూడా ఇంత సంతోషంగా ఉంటున్నాము. నీకు వేలాది వేల స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ తీర్చండి. ముఖ్యంగా ఎంతో మంది ఆ కృంగుదలలో ఉన్నారు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతూ ప్రభా మరి ఆ జటిలమైన సమస్యలతో ఉంటున్నారు తండ్రి. కృప చూపించి వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారికి సహాయం చేయండి. బిజినెస్ లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో వాళ్ళను కూడా లేవనెత్తి వాళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ పునరుద్ధరించమని, తిరిగి పుంజుకుని వారి యొక్క వ్యాపారం చక్కగా నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతే మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్ లో ఉన్నారో వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. కృప చూపించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నైనా మీ కృప చేతనే ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరచబడతారు నాయన. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఎంతమంది నాయన క్రిటికల్ కండిషన్స్ లో ఉంటున్నారు, ఎంతమంది అయితే నాయన ప్రభా మరి ఐసీలో ఉంటున్నారో, వెంటిలేటర్ పైన ఉంటున్నారు, వీరందరినీ కూడా మీరు కనికరించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవుడు తండ్రి, నీవు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, మరి అద్భుతంగా కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
దేవా, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో తండ్రి మీ ఆదరణ దయచేయండి, ఓదార్పునివ్వండి. మా ప్రభా, పోయిన వారిని ఎవరు కూడా తీసుకురాలేరు, కానీ వారి కుటుంబంలో ఎంత శూన్యం ఏర్పడుతుందో, ఎంత భయంకరమైన పరిస్థితి ఉంటుందో ప్రభా, ఎన్ని సమస్యలు వారి ఎదుట ఉంటాయో మాకు తెలియదు. కానీ ప్రభా, మరి కృంగిపోయినటువంటి వాళ్ళను తండ్రి లేవనెత్తండి. ప్రభా, ఆత్మీయులను మీరు ఆ కోల్పోయినటువంటి ఆ బిడ్డలను తండ్రి మీరు దర్శించి తండ్రి మీ యొక్క ఆదరణ వారికి దయచేయమని, వారి కన్నీళ్లు తుడవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మౌన తండ్రి, కన్న తండ్రి వలె, కన్న తల్లి వలె ఆదరించే దేవుడు మీరే తండ్రి. ఇంకెవరు కూడా ఈ లోకంలో మాకు ఆదరణ ఇవ్వలేరు. మరి ప్రభా, మీరు కృప చూపించి నాయన వారి యొక్క పరిస్థితులు అన్నీ సరిచేయండి తండ్రి. ఎవరెవరు ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా వాళ్ళని లేవనెత్తి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, రాత్రులు డ్యూటీలు చేసే ప్రతి ఒక్కరిని, సైనికులను, ఇతర మరి రక్షణ శాఖలో పనిచేసే అనేక మందిని దీవించి వారందరూ కూడా నాయన అప్రమత్తతగా ఉండునట్లుగా, మరి ఓపికతో సహనంతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. అనేక మంది కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను లే మరి ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి, తగిన సహాయం అనుగ్రహించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను మా ప్రభా కృప చూపించి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు, స్తోత్రములు. మా తండ్రి, వారి పట్ల మీ యొక్క అద్భుతమైన కృప చూపించండి. వృద్ధులు, చిన్నారులు ఎంతమంది మరి అనాథలుగా ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతో మంది నాయన మరి ఈ సమయంలో ఆ ప్రయాణాలలో ఉంటుండగా వాళ్ళని అందరినీ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. దూర ప్రాంతాలకు ప్రయాణమయ్యే వాళ్ళని కూడా మీ కనికరంతో క్షేమంగా వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిద్రలేమితో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి ప్రభా వారు నీ పైన ఆధారపడి నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా, నీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరికి మంచి నిద్ర పడుతుంది. మా తండ్రి దేవా, మరి వారిలో ఉన్నటువంటి హృదయంలో ఉన్నటువంటి బాధ, వేదన సమస్తం తీసివేయండి. మరి ఎలాంటి కోపము, ద్వేషము లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. హృదయంలో సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. మా దేవ ప్రభా, నీకే వందనములు నాయన. ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రించబోతున్నాము. రేపటి దినమునకై మేము చే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి పనిని కూడా మీరు ఆ, బాగు చేసి తండ్రి, రేపటి దినంన మేము సంతోషంగా ప్రభా ఆ పని అంతటిని కూడా సరిగ్గా చేయగలుగుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. నీ కృపచేతనే మేము ఏ పనినైనా జయప్రదంగా చేయగలం తండ్రి. కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, మరి ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మా పైన నీ రక్తపు కంచె వేయండి. ప్రభా, నీ దూతలు మాకు కాపుదలగా ఉన్నారు. ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా తండ్రి, మరి మమ్మల్ని అందరినీ కూడా నీ దయతో నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన.
దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా నాయన, ఎలాంటి అనారోగ్యం కలగకుండా, రాత్రి అంతా కూడా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి, నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానంని బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.